అభి కెమెరాతో బీచ్ను తక్కువ బడ్జెట్లో ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు. దూరంగా ఓ బెంచ్ మీద పుస్తకం చదువుతున్న అమ్మాయిని చూశాడు. సూర్యాస్తమయం వెల్తుర్లో ఆమె ముఖం మెరుస్తోంది. ఆ క్షణమే అతనికర్థమైంది, ఈ చూపు నా జీవితాన్ని మార్చే చూపు అవుతుంది. వెళ్తూ ఆమె ఫోటో తీసి తనూ ఓ చిన్న నవ్వు మిగిల్చాడు. ధన్య నవ్వుతూ అడిగింది, ఫోటో తీసినందుకు డబ్బు తీసుకుంటావా, లేక స్మైల్ సరిపోతుందా? అభి నవ్వుతూ, మీరు ఇలా నవ్వితే నా కెమెరా కూడా బ్లష్ అవుతుంది. ఇలా మొదలైంది వాళ్ల మధ్య స్నేహం. వారిద్దరూ ప్రతిరోజూ అదే బెంచ్ దగ్గర కలవడం మొదలయింది. పుస్తకాల గురించి, ఫోటోగ్రఫీ గురించి, జీవితంపై చూపు గురించి మాట్లాడుకుంటూ ఉండేవారు. ఒకరోజు ధన్య, నిజమైన ప్రేమంటే ఏంటభీ? అభి, ప్రేమ అంటే నేను నిన్ను చూసిన ప్రతిసారీ కొత్తగా ప్రేమలో పడిపోవడం. ధన్య కాసేపు మౌనంగా, అభి, నువ్వు ఇలా మాట్లాడిన ప్రతిసారీ నా హృదయం ఓ అల్లరి బుడగలా ఎగురుతుంది. కాలం గడిచింది. అభికి మంచి ఛాన్స్ వచ్చింది. ముంబైకి ఫోటో జర్నలిజం కోసం వెళ్లాల్సి వచ్చింది. కాని ముందే ధన్యా చేతిని పట్టుకుని చెప్పాడు, ప్రేమ ఒక్కసారి జరిగేది కాదు. ప్రతి దూరప్రయాణం మొదలయ్యే ముందు నీ చూపులో ఓ హమ్మాయి ఉంటుంది. దాన్ని నేను మరిచిపోలేను. ధన్య, నీతో నేను కలిసి బీచ్ మీద మెడిచిన ప్రతి అడుగు నా జీవితాంతం నన్ను నడిపించే గుర్తయిపోతుంది. అభి వెళ్ళిపోయినా వాళ్ల ప్రేమ తగ్గలేదు. వారం వారం లేఖలు, ఫోటోలు, కవిత్వం మారుకున్నారు. ఒకరోజు ధన్యాకు కురియర్ వచ్చింది. అందులో అభి తీసిన ఫోటో. దాని వెనుక ఇలా రాసి ఉంది, ఈ ఫ్రేంలో ఉన్నది బీచ్ కాదు ధన్య, నీవు లేని విశాఖపట్నం నాకోసం బీచ్ లాంటిదే. ఆ ముగింపు ఎలాంటి సినిమా క్లైమాక్స్ లాగే ఉంటుంది. మూడేళ్ల తర్వాత అభి తిరిగి వచ్చాడు. ఆ బెంచ్ దగ్గరే ధన్య ఎదురుచూస్తోంది. అతడు వచ్చి అడిగాడు, అభి, నిన్నేనా? ధన్య, ఓహో, మళ్ళీ నువ్వేనా అని మళ్ళీ ప్రేమలో పడిపోయాను.